Hi, hello, welcome to Maguva channel. ఆ గలీజ్ మాటలు వింటుంటేనే బతకాలని లేదు అంటున్న janulyri social media ద్వారా చాలామంది పాపులర్ అయిన విషయం తెలిసిందే. ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా చాలామంది పాపులర్ అయ్యారు. డ్యాన్స్ వీడియోలతో ఇప్పటికే చాలామంది సోషల్ మీడియాను షేక్ చేసి అభిమానులను సొంతం చేసుకున్నారు. అంతేకాదు, టీవీ షోల్లోనూ పాల్గొంటూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అలాంటి వారిలో janulyri ఒకరు. ఫోక్ సాంగ్స్కు డ్యాన్స్ చేస్తూ పాపులర్ అయ్యింది janulyri. ఈ చిన్నదానికి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. తెలంగాణ ఫోక్ సాంగ్స్తో నెటిజన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది జాను. ఈ క్రేజీ డాన్సర్ చేసిన సాంగ్ యూట్యూబ్ను షేక్ చేస్తాయి. పాన్ ఇండియా రేంజ్లో జాను సాంగ్స్ పాపులర్ అయ్యాయి. ఇక జాను పలు టీవీ షోల్లో పాల్గొంటుంది. అలాగే ప్రముఖ టీవీ ఛానల్లో డ్యాన్స్ షోలో పాల్గొంది, ప్రేక్షకులను మెప్పించింది. అయితే జాను వ్యక్తిగత జీవితం గురించి అందరికీ తెలిసిందే. ఆమెకు చిన్న వయసులోనే పెళ్ళయింది. ఓ కుమారుడు కూడా ఉన్నాడు. మనస్పర్ధాల కారణంగా భర్తతో విడిపోయింది జాను. అప్పటి నుంచి ఆమె కొడుకు బాగోగులు చూసుకుంటూ జీవిస్తుంది. రోజు రోజుకు ఆమె ఎంతో పాపులర్ అవుతూ వస్తుంది. మంచి పొజిషన్కు వెళ్తుందని అంతా భావిస్తున్నారు. అయితే ఆమెను ఈ మధ్య కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు. మంచి వ్యక్తి దొరికితే రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమని తెలిపింది. అయితే కొంతమంది దాన్ని ట్రోల్స్ చేస్తున్నారు. తనపై వస్తున్న విమర్శలపై ఆమె స్పందించింది. ఓపిక నశించిందంటూ బోరున ఏడిచింది జాను. సోషల్ మీడియాలో నాపై చాలా ట్రోల్స్ చేస్తున్నారు. నా మాటలను ఎడిట్ చేసి గలీజ్గా ట్రోల్స్ చేస్తున్నారు. ఆ వీడియోలు నా కొడుకు చూశాడు. మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద పడేస్తున్నారు. నా తల్లిదండ్రులు నన్ను చిన్ననాటి నుంచి ఒక్క మాట కూడా అనలేదు. కానీ ఇప్పుడు ప్రతి అడ్డమైన విధవ మాటలు అనాల్సి వస్తే నేను పడాల్సి వస్తుంది. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నేను ఏం చేసినా నన్ను విమర్శిస్తున్నారు, దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. నా కొడుకు మంచిగా ఎదగాలని, మంచి స్థాయిలో ఉంటే చూడాలని అనుకున్నా. కానీ నేను అప్పటి వరకు బతకలేను అనిపిస్తుంది. మధ్యలోనే నేను చనిపోతాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంది janulyri. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.